హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri 124. ఇవాళ బ్లాగ్ ఏంటంటే, నిన్న వీడియోలో నెగిటివ్ కూడా చెప్తాను, గొర్రెల్లో మేము ఫేస్ చేసింది, డబ్బుల విషయంలో లాస్ అయ్యింది అనేసి చెప్పాను కదా. సో అది ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. అయితే ఇంకా ఇవాళ మా పని ఏంటంటే, గొర్రెల్లో వర్షం పడింది అనమాట. 3 రోజులుగా కంటిన్యూగా పడింది రాత్రిపూట్ల.
కుప్పదాలమ్మా
ఇంకా గొర్రెలు దొడ్లో కాకుండా బయట బీట్లో వదిలేసాము.
బా
బురద పుండ్లు బాగా అయినాయి గొర్రెలకి. మళ్ళీ ఇప్పుడు సిక్ అయినటివి అప్పుడు కౌంట్ పూర్తిగా డౌన్ అయిపోయింది.
మాయా మాయా
ఇప్పుడు మళ్ళీ కౌంట్ రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతూ ఉందన్నమాట.
మాయా
గెట్ల సందన పుండ్లు అవ్వడం,
ఎట్లా అయింది?
అత్త చెప్పింది కాదా?
కాళ్ళు గుంటడం, ఇంకా అవన్నీ స్టార్ట్ అయిపోయినాయి.
అత్త లేటుగా చెప్పిందా?
ఎంత ఘోరంగా ఉన్నాయంటే వాటి సిచ్యువేషను.
ఏమీ లే, పనే సరిపోయింది.
కేవలం పెద్ద గొర్రెలకి కాదు, వెనకిడిచిన గొర్రె పిల్లలకు కూడా అట్లనే గెట్ల సంద పుండ్లు అవి అవి ఏదో ఒక
పోయిలా నేను.
ఇంకా మాట్లాడు అక్కడ పోయి
ఊండులాగా లావ్ అయిపోయి చీము ఇంకా రక్తం అంతా రావడం చాలా ఘోరంగా ఉంది సిచ్యువేషన్ వాడిదైతే.
ఏ
ఇంకా మేము వాటిని నీట్గా క్లీన్ చేసి ఆయిల్ వేసాము. ఇంక ఈ గొర్రె తెల్లవారుజామున అయిందనమాట. ఈ గొర్రెకి నేను పెట్టిన, అంటే మామూలుగా మేము అట్లనే పిలుస్తాం, కాటుకు కండ్ల గొర్రె అనేసి.
ఏమైంది మామ?
వీటి గొర్రె మొత్తం తెల్లగా ఉంటుంది, కళ్ళ దగ్గర మాత్రం కాటుకు పూసినట్టుగా ఉంటుంది అనమాట. సో సేమ్ దాని పిల్ల కూడా అట్లనే ఉంది, కొదం పిల్ల. ఇంకా పిల్లలు ఇన్న గొర్రెలు ఉన్నాయి కదా, అవి కొన్ని సరిగ్గా తాగిండవు, ఇంకా చిన్నపిల్లలు కదా అందుకనేసి ఆ పాలను కూడా మేము పిండేసినాము. అట్లనే ఉంటే పొదుగుల్లో అట్లనే ఉంచకూడదు అనమాట.
మామ పెట్టుకుంటాడు.
సో నిన్నటి వీడియోలో మేము లాస్ అయిన డబ్బుల గురించి చెప్తాను అనేసి అన్నాను కదా. ఏంటంటే మా ఫాదర్ ఇన్ లా వాళ్ళ ఫాదరు 100 గొర్రెలు ఇచ్చింటే వేరు వేరు పర్సన్కి ఇద్దరికి సరి 50 అమ్మేశాడంట. అమ్మేస్తే ఒకరేమో డబ్బులు ఇచ్చారు, ఇంకొకరు ఇవ్వలేదు. అయితే అది కోర్టుకేశారు, కేసు పెట్టి కోర్టుకేశారు. వేస్తే జడ్జిమెంట్ వెంటనే రాదు కదా, కొంచెం టైం పడుతుంది. ఆ టైంలో కొన్ని ఖర్చులు వస్తాయి. సో ఇంకా అవన్నీ మనమే భరించుకోవాలి. అట్లా భరాయించుకున్నారు. ఇంకా కోర్టు అయితే చెప్పిందనమాట మనకి డబ్బులు ఇవ్వమని. సో ఆయన డబ్బులు ఇచ్చిన దానికి మనకైనా ఖర్చులకి బ్యాలెన్స్ అయిపోయింది. ఇక్కడ మనకి ఒరిగింది ఏమీ లేదు, పొదుపోని పనులు ఇవన్నీ అనేసి అనుకున్నారు. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా, అంటే నేను చెప్పాను కదా 30 to 40 years అని, దీంట్లో అప్ అండ్ డౌన్స్ ఖచ్చితంగా ఉంటాయి. సో ఇది కూడా ఒక డౌన్ మీతో షేర్ చేసుకున్నాను అంతే.
కాలు పట్టుకుంటుంది, కాలు ఆ పక్క సంగతో పిండి ఆ పక్క తాగింది.
అది పక్కన
ఇంకోటి ఏంటంటే గొర్రెలు మన దగ్గర నుంచి ఇంకో స్టేట్ వాళ్ళు వచ్చి కొనుక్కుపోయారనమాట. కొనుక్కుపోతే అది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అనమాట, జస్ట్ డైరెక్ట్ క్యాష్ కాదు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్. ఆల్రెడీ ఇంతకుముందు వాళ్ళతో చేసాం. అట్లా చేసింటే, అంటే నా పెళ్ళికి ముందేలేండి, చేసింటే అప్పుడు బాగానే మంచిగానే పేమెంట్ ఇచ్చినారు. మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ ఎంత, మొత్తం 4 lakhs, ఇంకో పర్సన్ది 1 lakh, మంది 3 lakhs. వాళ్ళు ఏం చేశారు, అక్కడికి వెళ్ళాక ఇస్తామనేసి అన్నారు. ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చారు కదా, మనుషులు తెలుసు, ఫోన్ నెంబర్స్ అట్లా అనేసి మేము అనుకొని పాపం మా ఫాదర్ ఇన్ లా వాళ్ళు ఇచ్చేశారు. ఇంకా పేమెంట్ చేయలేదు వాళ్ళు. బ్యాంక్లోకి వెళ్ళి చూస్తే వాళ్ళు పేమెంట్ చేయట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏమైందా అని వాళ్ళ స్టేట్కి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మేము అడిగితే కొంచెం అడిగినందువల్ల వాళ్ళు జస్ట్ 1 lakh ఇచ్చారు మాకు 4 lakhsలో. సో 1 lakh మేము తీసుకున్నాం, ఇంకంతే 3 lakhs హోగయా అనమాట. అట్లా కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళలో ఖచ్చితంగా ఇట్లా బోల్తా పడినోళ్ళు ఖచ్చితంగా ఉంటారు, పడతారు కూడా. పడ్డాకనే మళ్ళీ నిలబడతారు. ఆ నిలబడడంలోనే ఉంటుంది మళ్ళా పడకోకుండా.
యాగ తాగులు అంతే.
సో మా ఫాదర్ ఇన్ లా ఈ రెండు విధాలుగా కొంచెం అమౌంట్ లాస్ అయ్యారనమాట. అప్పట్లో అంటే అది ఎక్కువ అమౌంటే కదా, సో అట్లా. ఆ తర్వాత ఇంకా ఏం జరగలేదు. ఇంకేమైనా జరిగాయంటే పొట్టెన్లు ఎవరికైనా అమ్మింటాము కదా మనకు తెలిసిన వ్యాపారస్తుల దగ్గర, కొంతమంది క్యాష్ ఇచ్చింటారు, కొంతమంది 1 month 2 months అని టైం చెప్పింటారు. కానీ వాళ్ళు ఇచ్చే మనుషులు అయి ఉంటారు కదా, సో అట్లే మనం టైం ఇస్తాం. ఆ టైంలో వాళ్ళు ఒకేసారి అమౌంట్ ఇవ్వకుండా వాళ్ళు చెప్పినట్టుగా ఇంకా ఎక్స్ట్రా టైం తీసుకొని అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చేతికి అందిస్తారనమాట, అంతే. ఇంకా గొర్రెల దగ్గర రాజబూట్లో పడుకునేటప్పుడు వాళ్ళు కప్పుకునే రగ్గులు ఉంటాయి కదా, దుప్పట్లు, ఆ రగ్గులు నేను చూసింది మా ఇంట్లో, అంటే మా ఫాదర్ దగ్గర కావచ్చు, మా ఫాదర్ దగ్గర కావచ్చు, లేదంటే మా గ్రాండ్ ఫాదర్ దగ్గర కూడా నేను చూసాను అనమాట. వాళ్ళు కింద పరుచుకునే చాప ఎట్లుంటుందంటే, చాప కాదు పట్టా అంటారు. పైన వచ్చేసి మన బియ్యం సంచులు ఉంటాయి కదా, సో వాటితో కుట్టించుకొని ఉంటారు. దానికి లైనింగ్ ఏంటంటే ఈ ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, అది దానికి లైనింగ్. ఇంకా వర్షాకాలంలో అయినా, చలికాలంలో అయినా, ఎండాకాలంలో అయినా వాటి లోపల దూరుకొని పడుకుంటారు అనమాట. ఎప్పుడు చలికాలంలోనూ వర్షాకాలంలో, ఎందుకంటే వర్షం పడుతుంది అప్పుడు చలి పెడుతుంది కాబట్టి. ఇంకా సమ్మర్లో అయితే దానిపైన పడుకుంటారు. అప్పట్లో కనీసం మంచాలు కూడా ఉండేవి కాదు, కిందనే పడుకునేవారు. ఈ మధ్యకాలంలో అంటే కొంతమంది మంచాలు యూజ్ చేస్తున్నారు. ఎక్కడ తడకలు తీసుకొని పోతుంటే తడకలు గూళ్ళు మోసుకుపోతుంటే అట్లనే అప్పుడు అట్లా మోసుకుపోతుంటే ఇప్పుడు ట్రాక్టర్లు బండ్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అట్లా క్యారీ చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇంకా మా ఫాదర్ ఇన్ లా అయితే మంచం కూడా యూజ్ చేయరు, స్టిల్ ఇప్పటికీ కిందనే పడుకుంటారు. ఏమో నాకు మంచం మీద పడుకోవడం ఇష్టం ఉండదు, కింద పడుకుంటేనే బాగుంటుంది అనేసి అంటారు. ఇంకో విషయం ఏంటంటే అప్పట్లో కమ్మిడి యూజ్ చేసేవారు, ఇప్పుడు కమ్మిడి కూడా యూజ్ చేయడం లేదు మా ఇంట్లో అయితే. కానీ మా గ్రాండ్ ఫాదర్ కమ్మిడి బాగా యూజ్ చేసేవారు. స్టిల్ ఆయన పోయేంత వరకు కూడా యూజ్ చేస్తున్నారు కమ్మిడి. అంటే ఇంట్లో రెస్ట్ తీసుకునే టైంలో కూడా కమ్మిడి యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. నేను చిన్నప్పుడు ఆ కమ్మిడి చూసి ఏంటిది ఇట్లా కుచ్చుకుంటుంది, దీన్ని ఎట్లా కింద పరుచుకుంటారు, దీన్ని ఎట్లా కప్పుకుంటారు, నేను చాలా చిరాకు పడేదాన్ని. అంటే అది కొంచెం రఫ్గా ఉంటుంది, అంత స్మూత్గా ఏం ఉండదు కదా, అట్లా చిన్నప్పుడు అట్లా అనుకునేదాన్ని. ఇప్పుడు చూస్తే కమ్మిడి మా ఇంట్లోనే ఉండింటే బాగుండేది అనేసి అనుకుంటాను. మరి మీ ఇంట్లో లేదా గొర్రెలు కాసేవాళ్ళు మీరు అని అంటే మా ఇంట్లో లేదనమాట. ఉంటే ఏదో అది ఎట్లనో పోయిందనమాట. ఏయ్ అసలు పెళ్ళిళ్ళ గురించి ఎందుకు చెప్తున్నావు అక్క అంటే ఏం లేదు, కమ్మిడి అనేది టాపిక్ వచ్చింది కదా అట్లనే చెప్పాను అనమాట.
ఆడ కోసేంత ఉంది.
మా బల్ టైంలో యూజ్ చేసింది గుర్తొచ్చింది అనమాట. అంతవరకు పెళ్ళిళ్ళకు యూజ్ చేస్తారని కూడా నా మొహానికి తెలియదు. ఇంకా రగ్గుల విషయానికి వస్తే నార్మల్గా మన ఇళ్ళలో ఉండేటివే రగ్గులు యూజ్ చేస్తారు. కానీ ఆ రగ్గులు మనం కప్పుకోలేం. ఇళ్ళల్లో ఉండి అలవాటైన మనము అవి కప్పుకోలేం, కొంతకాలం పడుతుంది ఆ రగ్గులకు అలవాటు కావాలంటే. ఎందుకంటే అవి గొర్రెల ఎరువు స్మెల్ వస్తాయన్నమాట. మన డైలీ వాష్ చేసుకోవడానికి హైలీ ఇంపాసిబుల్ అనమాట. ఇంకా వీక్లీ వన్స్ అంతంత మాత్రం చేసుకుంటారు, చేసుకోవచ్చు కూడా. ఇంకా చాలా ఉన్నాయన్నమాట భరించాల్సినవి గొర్రెలు కాయడంలో. అంత ఈజీ ఏం కాదు, అంత ఈజీగా ఏం ప్రాఫిట్ ఏం రాదు. ఇంత కష్టం పడే ఒక గొర్రెల కాపరికి ఎంత ప్రాఫిట్ వచ్చినా అది ఏమనిపిస్తుంది, ఓ ఇంత వచ్చిందా అనేసి అనుకుంటారు. కానీ చాలా మనకు ప్రాఫిట్ వచ్చింది కదా, మనం ఇంత ఇన్వెస్ట్ చేసింటే ఇంత వచ్చింది కదా అనుకోరు.